వారిని పానిగాడి కూతురు ఫిగరే.
ఫిగరే. నాన్నగారి కోసం వచ్చారమ్మా.
ఆయన లేరండి.
మేముంటాం.
మంచిది, బయట కూర్చోండి.
ఇగో అమ్మాయి, అసలుగా ఎర్రగా ఉంటాను, ఎండలో కూర్చుంటే నల్లబడిపోను.
అయ్యో నిజమా? ఒక్క నిమిషం. గులాబు మరి
జడలు ఎట్టుకో.
ఆ? అంటే అందరు అమ్మాయిలతో ఇలానే మాట్లాడతావా?
చాలా బాగుంటే తప్ప మాట్లాడను.
పనేంటి?
నీతో కాదు, నీ బాబుతో.
బాబేంటి బాబు, రెస్పెక్ట్ ఇవ్వాలని తెలీదా?
కోపం వచ్చిందనుకుంటా. నేను ఇస్తాను, ఆడే వద్దన్నాడు.
బాబోయ్,
ఆకుపచ్చ బాగా అనేస్తుంది పిల్లకి.
వీడేంటే ఇలా సైట్ కొట్టేస్తున్నాడు?
బాగున్నాడని ఊరుకున్నా, లేకపోతేనా?